దగ్గర ప్రసాద్ గారు టీడీపీ నాయకులు. వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to the show అందరికీ కూడా. ఫస్ట్ నాగార్జున గారు గుడ్ మార్నింగ్ అండి. ఎప్పుడు ap politics గురించి మాట్లాడుకున్నా చాలా హాట్ హాట్గా హీట్ పుట్టిస్తూ ఉంటాయి ఈ వింటర్ సీజన్లో కూడా. లేదు మొన్నటి వరకు ముద్దుగా ఉన్నటువంటి పార్టీ నాయకులు ఏదైతే కావాలనుకున్నారో ఇప్పుడు వద్దు అనుకున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది ఏపీలో. అది కూడా మెయిన్గా అధికార పార్టీ వైసీపీలో వస్తున్నటువంటి మార్పులు చేర్పులతో విశాఖ అనేది చాలా కీ పాయింట్గా మారుతుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు ఆ విశాఖలో బొత్స సత్యనారాయణ వైఫ్ చేయడం అని కానీ, లేదంటే అక్కడ క్యాండిడేట్స్ లేరు కాబట్టి ఇది అని వెర్షన్స్ కానీ ఏ విధంగా చూడాలి?
ఆశయ గారు, మీకు inews వీక్షకులకు, చర్చలో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ కూడా శుభోదయం అండి. ఇంకా దాదాపుగా ఒక రెండు నెలలు మాత్రమే మనకి, రెండు రెండున్నర నెలలు కూడా లేదు హార్డ్లీ ఎలక్షన్స్కి. కాబట్టి ఏంటంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ వ్యూహాలకు పదును పెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నారు రాజకీయ పార్టీలు. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే అధికార పక్షమైనటువంటి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక వినూత్నమైనటువంటి స్ట్రాటజీతో ముందుకెళ్తున్నారు. అంటే గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు జనరల్గా ఎవరైనా సరే మేనిఫెస్టో అనేటువంటిది విడుదల చేస్తారు. కానీ రెండోసారి ఆయన రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్స్కి వెళ్ళేటప్పటికి నేను ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు, ఈ ఐదు సంవత్సరాల్లో నేనేం చేశానో చూసి, మా ప్రభుత్వం ఏం చేసిందో చూసి మాత్రమే మీరు ఓట్లు వేయండి అనేటువంటి దీంట్లో ఆయన ఎలక్షన్స్కి వెళ్ళటం గుర్ వెళ్ళారు. మనందరికీ గుర్తుంది. అంటే ప్రత్యేకమైన మేనిఫెస్టో ఏం చెప్పకుండా అది ఆ రోజుల్లో ఒక విప్లవాత్మకమైనటువంటి వ్యవహారం. ఎందుకంటే జనరల్గా ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత వ్యతిరేకత ఉంటుంది, మళ్ళీ ఏవో కొత్తవి గుప్పించాలనేటువంటి ఆలోచనలో ఉంటారు. కానీ ఆయన ఆ రోజున అలా లేకుండా వెళ్ళారు, అలాగే గెలిచారు కూడా. అఫ్కోర్స్ ఆ రోజున చిరంజీవి గారు, లోక్సత్తా ఇవన్నీ హెల్ప్ చేసిన మాట మనందరికీ తెలుసు, అయినా గెలిచారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవాళ తనదైనటువంటి ఒక పద్ధతిలో, అంటే కట్త్రోట్గా ఉండాలి, నేను పార్టీ విషయానికి వచ్చేటప్పటికి పార్టీని మళ్ళీ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు నేను గెలిపించాలి అంటే నేను ఇలాగే కఠినంగానే ఉండాలి, అయిన వాళ్ళైనా ఆప్తులైనా కానీ అందరినీ పక్కన పెట్టాలి, గెలుపు గుర్రాలనే బరిలోకి దించాలి అనేటువంటి ఒక స్ట్రాటజీతో వెళ్తున్నారు. అయితే ఏంటంటే ఇవి ఒక పదో పదిహేను, ఇప్పుడు వాళ్ళకున్నటువంటి నూట యాభై ఒక్క సీట్లలో ఒక పదిహేను మంది, ఇరవై మంది, ముప్పై మంది వరకు పర్వాలేదు. ఎందుకంటే వయసు అయిపోయిన వాళ్ళు కొంతమంది, లేకపోతే వ్యతిరేకత ఉన్నటువంటి వాళ్ళు. కానీ ఏమవుతుందంటే ఫస్ట్ లిస్ట్లో మనం చూసాం పదకొండు మంది, ఆ తర్వాత ఇరవై ఏడు, రాత్రి ఇరవై తొమ్మిది వస్తుందన్నారు, మరి ఎందుకని ఆగింది, ఇవాళ ఏమన్నా వస్తుంది అంటున్నారు.
ఈరోజు మరి కొద్దిసేపట్లో రిలీజ్ కాబోతుందేమో థర్డ్ లిస్ట్.
లాస్ట్ టైమే బొత్స సత్యనారాయణ గారిని ఇదే ఫైనల్ అంటే ఇదే ఫైనల్ అని ఎందుకు అనుకుంటున్నారు, ఉంటే చెప్తాం మళ్ళీ అన్నారు. మళ్ళీ ఇంకొక ఇరవై తొమ్మిదితో ముందుకు వస్తున్నారు, మళ్ళీ ఎంతమందితో వస్తారో తెలియదు. ఇలా
వైవి కూడా చెప్పున్నారు కదా చాలా మార్పులు ఇంకా ఉంటాయంటే ఎస్ ఉండొచ్చు అని.
ఇంకా ఉంటాయన్నప్పుడు మనందరం ఊహించినట్టుగానే సుమారుగా డెబ్బై ఐదు నుంచి ఎనభై మంది దాకా టికెట్ ఇవ్వకపోవటమో లేకపోతే మార్పులు జరగటమో జరుగుతూ ఉంటుంది.
మార్పులు జరగచ్చు.
ఇలాంటి సందర్భంలో ఏంటంటే ఆల్రెడీ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఇది ఒక కొత్త రకమైనటువంటి ప్రయోగం చేద్దాం, అసలు లేని దానికంటే తెలంగాణలో చూసి మార్చకపోవటం వల్లనే కేసీఆర్ ఓడిపోయాడు అనేటువంటి ఒక దీంట్లో ఉన్నారు. మొన్న కూడా సంప్రదింపులు జరిపారు. అయితే ఇక్కడ రెండు ఉన్నాయండి. నష్టం జరిగేది ఏంటి అంటే వెళ్ళినటువంటి వాళ్ళు కొంత బలమైన నాయకులే బయటకు వెళ్తున్నారు. వాళ్ళకి టికెట్లు డినై చేసినప్పుడు ఏంటంటే వాళ్ళకంటూ కనీసం ఒక పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు ఓట్లు అనేటువంటిది క్యాండిడేట్ని బట్టి ఉంటాయి. అవన్నీ వీళ్ళు పక్క పార్టీలోకి వెళ్ళినా లేకపోతే కాంగ్రెస్లోకి వెళ్ళినా సహజంగానే అవన్నీ దూరం అవుతాయి. అది నెగిటివ్ సైడ్. పాజిటివ్ సైడ్ కనుక తీసుకుంటే దాదాపు ఇంకా రెండున్నర నెలల కాలం ఉంది కాబట్టి జరిగేదంతా ఇప్పుడే జరిగే చేసేస్తే ఆ రోజుకి సెటిల్ అవుతారు.
అవును, ప్రజల్లో కూడా ఎస్ మా క్యాండిడేట్ వీళ్ళలోనే ఒక నమ్మకం ఉంటుంది,
నిక్ ఆఫ్ the moment ఇంకో పదిహేను రోజులు ఇతను అనేటువంటిది, తర్వాత క్యాడర్ను బుజ్జగించుకొని వాళ్ళందరినీ అక్కడ ఉన్న స్థానిక నాయకులు చేయటం అనేటువంటిది సమయం ఉంది కాబట్టి అది ఒక పాజిటివ్ థింగ్.
టైం ఉంటుంది.
కాకపోతే ఏంటంటే ఎనభై మందిని డెబ్బై ఐదు మందిని మార్చడం అనేటువంటిది మాత్రం అనేటువంటిది అది కొంచెం ప్రమాదకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఒక రాజకీయ విశ్లేషకులు చాలా చూసాం మనం. అలాగే షర్మిల గారు కనుక ఆంధ్రాలోకి ఎంటర్ అయ్యి పీసీసీ పగ్గాలు కనుక చేపడితే మాత్రం ఈ ప్రయోగం వికటించేటువంటి ప్రమాదం కూడా ఉంది.
కాంగ్రెస్
షర్మిల గారు రంగంలో లేకపోతే నచ్చినా నచ్చకపోయినా ఇక్కడే ఉందాం, ఎందుకంటే తెలుగుదేశం అనేటువంటిది ట్రెడిషనల్గా తెలుగుదేశం వాళ్ళు కాంగ్రెస్కి ఎలా వ్యతిరేకం, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంత తొందరగా తెలుగుదేశాన్ని వంక చూడరు, వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి కొద్దిమంది ఉంటారు, అభిమానులు ఉంటారు కాబట్టి చంపుకొని వెళ్ళలేరు.
ఎక్కడో కొంతమంది చూడడం తప్ప మాక్సిమం వైఎస్ఆర్ అభిమానులు ఎవరైనా ఉంటే గనుక
అఫ్కోర్స్ ఇవాళ అది కూడా లేదనుకోండి, లేదు అనగానే జంప్ అయిపోతున్నారు, కానీ కొంతమంది ఉంటారు. ఎప్పుడైతే షర్మిల గారు అనేటువంటి ఆవిడ రంగప్రవేశం చేసిందో, రాజశేఖర రెడ్డి గారు బిడ్డే కదా, ఈయన మనకి న్యాయం చేయలేదు కాబట్టి కొత్తగా వచ్చారు, అక్కడ మనకి అవకాశాలు సీట్స్ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి అనేటువంటిది ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ చూపించేటువంటి అవకాశం ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఏంటనేటువంటిది వైసీపీ నాయకులే చెప్పాలి మనకి.
రైట్,
కానీ అబ్జర్వ్
మాట్లాడదాం, ఎందుకంటే వేణుగోపాల్ గారు కూడా ఉన్నారు కాబట్టి.
బయట నుంచి చూసే వాళ్ళకి మాత్రం ఇదంతా.